నమస్తే. దేశ ప్రధాని నరేంద్ర మోడీ ఆశీస్సులు, రాష్ట్రంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సంకల్పం, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆశయ సాధనతో ఈరోజు ఎటువంటి ఆధారం లేనటువంటి వారికి పెన్షన్ 7,000 రూపాయలు ఒక్కసారి ఇస్తుంటే వారిలో పట్టరాని ఆనందంతో పెన్షన్దారులందరూ ఆనందోత్సవాల్లో పండుగ వాతావరణం వెలుగు వచ్చాయి అని తెలుగుదేశం పార్టీ మాజీ సర్పంచ్ తెలగంశెట్టి శ్రీను పేర్కొన్నారు. కానీ విని ఎరుగని పండుగ వాతావరణంగా ఉందని, 1000 రూపాయల నుండి 2000 వరకు నారా చంద్రబాబు నాయుడు ఒకేసారి పెంచారని, అలానే 3000 నుండి 4000 వరకు చంద్రబాబు నాయుడు హయాంలోనే జరిగింది అని, గత ప్రభుత్వం పెన్షన్దారులకు 2000 నుండి 3000 ఇచ్చేందుకు సంవత్సరకాలం పట్టిందని ఆరోపించారు. తొలుతగా 4000తో పాటు గత 3 నెలలకు సంబంధించిన 3000 రూపాయలు కూడా కలిపి 7000 రూపాయలు ఒకేసారి పెన్షన్దారులకు జూలై 1వ తేదీ తెల్లవారుజామున 5 గంటలకు ఇంటికి వెళ్లి ఇస్తుంటే వారి ముఖాలలో పట్టరాని ఆనందం పొందారని, వారి ఆనందం మా కల్లారా చూశామన్నారు. మా నాయకుడు మాటంటే మాట ప్రకారం చేస్తారని సంతోషం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో పలువురు కూటమి కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు దేశంలోనే కాకుండా, రాష్ట్రంలోనే కాకుండా, గ్రామాల్లోనే కాకుండా, ఎందుకంటే నరేంద్ర మోడీ గారి ఆశీస్సులు, చంద్రబాబు నాయుడు గారి సంకల్పం, పవన్ కళ్యాణ్ గారి ఆశ సాధనతో ఈ రోజున పెన్షన్ అనేది ఒక పండగ వాతావరణం, కని విని వెరగని పండగ వాతావరణం. ఎందుకంటే 2000 నుంచి 1000 రూపాయలు చేసిన చంద్రబాబు నాయుడు గారు, 1000 రూపాయల నుంచి 2000 చేసిన చంద్రబాబు నాయుడు గారు, అలాగే 3000 నుంచి 4000 రూపాయలు చేసిన చంద్రబాబు నాయుడు గారు. ఈ జగన్మోహన్ రెడ్డి గారు మరి 3000 పెన్షన్ ఇస్తానని 33 రోజులు 365 రోజులు పెంచాడు. మీరు బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం, 360 రోజులు 1000 రూపాయలు పెన్షన్ పెంచగలిగాడు. కానీ ఒకేసారి ఒకే దెబ్బ 1000 రూపాయలు, ఒకసారి 1000, ఒకసారి 2000, ఒకసారి 4000. ఈ రోజున అదే కాకుండా ఆయన ఏదైతే వాగ్దానం చేశాడో అది నిలబెట్టడం కోసం 3 నెలలు ఏదైతే బ్యాలెన్స్ ఉందో అది కలిపి ఈ రోజున ప్రతి పెన్షనర్కి 4000తో కలిపి ఇంకో 3000 కలిపి 7000 ఇవ్వటం జరిగింది. ఈ రోజున పెన్షన్ తీసుకుంటే ప్రతి వ్యక్తి కూడా చాలా ఆనందం వ్యక్తం చేశారు. ఒక్కొక్కరు ప్యాన్ ఓటేసిన వాళ్ళు కూడా బాధపడ్డారు, మేము తప్పు చేసామనేసి. అంటే వాళ్ళ ముఖంలో ఫీలింగ్స్ మాకు కనిపించినాయి. ఏమంటే వాళ్ళ ఈ రోజున 33 మంది చనిపోయారు. పెన్షన్ తీసుకుంటే వాళ్ళు ఎందుకు చనిపోయారు? జగన్మోహన్ రెడ్డి గారి మూర్ఖత్వం.
ఆ రోజున ఇదే పని ఈ రోజున సచివాలయం సిబ్బందితో పెన్షన్ పంచిపెట్టించారు. ఆ రోజున ఎందుకు చేయలేకపోయాడు ఆయన అంటే పెన్షన్దారుల్ని మభ్యపెట్టి చంద్రబాబు నాయుడు గారు వస్తే ఇలా ఇబ్బందులు పెట్టేస్తారు, బ్యాంకుల చుట్టూ తిప్పుతారు, మీకు ఇంటికి తెచ్చి పెన్షన్ ఇవ్వరు అనేసి అబద్ధాలు చెప్పి 33 మంది ప్రాణాలను బలికొన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఇది వాస్తవం కాదా అని నేను అడుగుతున్నాను. ఈ రోజున మరి సచివాలయం సిబ్బంది వచ్చారు, బ్రహ్మాండంగా పంచిపెట్టారు. ఓన్లీ పొద్దు 5 గంటలు స్టార్ట్ చేసాం, 9 ఐదులో పెన్షన్లు అయిపోయినాయి.